మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రోన్యూమరాలజిస్ట్ శ్రీమతి జయప్రద గారు ఉన్నారు. సో మేడంతో మాట్లాడేద్దాం. నమస్కారం మేడం.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
సో ఆగస్ట్ మాసం, విశేషంగా శ్రావణ మాసం, మిథున రాశి వారి పరిస్థితి ఎలా ఉండబోతుంది? ఓవరాల్గా ఎలాంటి జాగ్రత్తలు, పరిహారాలు తీసుకుంటే బాగుంటుంది?
తప్పకుండా. మిథున రాశి వాళ్ళకి ఈ మాసంలో ఎటువంటి విశేషము అని అనుకుంటే, మిథున రాశిలోనే గురువు శుభగ్రహమైన, పూర్తి శుభాలు అందించే శుభగ్రహమైన గురువు బృహస్పతి అందులో ఉన్నారు. అయితే వీరితో పాటు ఇప్పుడు శుక్రుడు కూడా అందులో ఉన్నాడు. సో రాశిలో శుక్రుడు రావడం, గురు శుక్రులు ఇద్దరు ఉండడం, రెండు శుభగ్రహాలు అయినప్పటికీ కూడా మిథున రాశి వాళ్ళకి శుక్రుడు యొక్క అనుగ్రహం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఏంటి అనుగ్రహం ఎక్కువగా ఉంటుందంటే, వివాహ ప్రయత్నాల్లో ఉన్న వాళ్ళకి వివాహాలు అయ్యే అవకాశం ఉంటుంది. చిన్న చిన్న కోరికలు ఏవైతే ఉన్నాయో ఆ కోరికలు తీరే అవకాశం ఉంది. చిన్న చిన్న కోరికలు ఎందుకు అన్నామంటే, శుక్రుడు ఇక్కడ తీర్చేది ఏంటంటే, ఏదైనా కోరిక అనేది ఉంది అంటే అది శుక్రుడు యొక్క అనుగ్రహం ఉంటేనే అవుతుంది. ఒక మనిషి మీద కోరిక పుట్టినా, ఒక వస్తువు మీద కోరిక పుట్టినా, ఆ ఒక శరీరం ఒక వస్త్రం మీద కోరిక పుట్టినా శుక్రుడు యొక్క అనుగ్రహం ఉంటేనే అది మనం కొనుక్కోవాలి, అది తెచ్చుకోవాలి, ఇది తీసుకోవాలని ఉంటుంది. ఇలాంటి ఆలోచన విధానం మిథున రాశి వాళ్ళకి ఈ మాసంలో ఎక్కువగా కలిగిస్తాడు. ఎందుకంటే ఎప్పుడూ లేని దేని మీద వ్యామోహం లేని వాళ్ళు కూడా ఏదో ఒక వ్యామోహానికి ముడిపడి చేసుకుంటూ వెళ్తారు ఈ మిథున రాశి వాళ్ళు ఈ మాసంలో. అయితే ఇది అనుకూలమా ప్రతికూలమా అంటే ఖచ్చితంగా ప్రతికూలమే, అనుకూలమైతే కాదు. ఎందుకు ప్రతికూలం అని అన్నామంటే, చూసింది ప్రతిదీ కావాలి అనిపిస్తే అది తప్పకుండా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. సో మిథున రాశి వాళ్ళకి ముఖ్యంగా విద్యార్థులు, తర్వాత వ్యాపారస్తులు మోసపోవడం కానీ వ్యామోహంలో పడడం కానీ జరుగుతుంది. సో విద్యార్థులు వ్యామోహంలో పడడం అంటే ఎవరన్నా ప్రేమించడమో, ఇష్టపడ్డమో, వాళ్ళతో కలిసి కలిసి నడుద్దామనో, వాళ్ళతో పాటు ట్రావెల్ చేద్దామో, ఏదో ఒక వ్యామోహంలో పడి ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంది. అలాగే వ్యాపారస్తులు వీళ్ళతో కలిస్తే వ్యాపారం బాగా అభివృద్ధి వస్తుంది, మాకు అన్ని రంగాల్లో అనుకూలంగా ఉంటుంది, ఖచ్చితంగా చేయొచ్చు అని చెప్పి వ్యామోహంలో పడవచ్చు. ఎందుకు ఇలాగ చెప్తున్నాము అంటే, వీళ్ళకి చతుర్థ స్థానంలో కుజుడు, అందువల్ల ఏంటంటే ప్రతి విషయంలోని ప్రతికూలం కనిపిస్తుంది. ఎవరైనా శుభగ్రహాలు శుభస్థానంలో ఉన్నా, రాశిలో ఉన్నా శుభాలే జరగాలి కదా, నెగిటివ్ ఎందుకు జరుగుతుంది చెప్తున్నారు మీరు అని అడగచ్చు. నువ్వు ఎందుకు చెప్తున్నావు అంటే, శుక్ర కుజులు అంత అనుకూలం కాదు. ఖచ్చితంగా వ్యామోహాన్ని తీస్తే ఆయన ఖచ్చితంగా దాన్ని అగ్రెసివ్గా చేసేసేయి, అయిపోయి దూకుతా అంటే దూకే, అర్జెంట్గా దూకి, ఇప్పుడు దూకే అని చెప్తాడు. అలా పరిస్థితి వచ్చినప్పుడు మోసపోతున్నాం అని చెప్పి ఎవరన్నా చెప్పినా సరే అది చెవులకి వినిపించదు, మైండ్కి అసలు మైండ్లోకి ఎక్కించుకోరు, కళ్ళకి అసలు కనిపించదు, చేసేస్తారు ఆ పని, ఆ పని చేసేస్తారు వాళ్ళు.
ఏం జరగనట్టే ఉంటారు.
అంటే ఒక పక్కన మనం ఆపామనుకోండి, పట్టుకుని గట్టిగా పట్టుకున్నాం, మనం పట్టుకున్నాం సంగతి అనుకోరు, వాళ్ళు దూకేది అనుకుంటే దూకేస్తారు. ఇది జరుగుతుంది. సో అందుకని ఏంటంటే వీళ్ళకి కొంచెం వ్యతిరేకమైన ఫలితాలే మిథున రాశి వాళ్ళకి శుక్రుడు ఉండడం వల్ల. ఇక రవి బుధులు ఉండడం వల్ల ఏంటి అంటే బుద్ధిని కొంచెం కొంచెం తక్కువే వాడతారు, ఎక్కువ వాడలేరు. ఎందుకంటే ద్వితీయ స్థానంలో అంత అనుకూలమైన కాదు. ఖచ్చితంగా వీళ్ళకి ఆ బుద్ధి మందగించడము, ఆ సమయానికి వాళ్ళకి గుర్తు రాకపోవడము, ఆ సమయానికి ఆ విషయం ఎందుకు నేను ఆలోచించలేకపోయాను అనుకోవడం. జనరల్గా మిథున రాశి వాళ్ళు ఎలా ఉంటారు అంటే చాలా తెలివైన వాళ్ళు. ఏ పనైనా అసలు ఎలా చేస్తున్నావు అనేది పక్క వాళ్ళకు తెలియకుండా చేసేస్తారు, అంత తెలివే చేయగలుగుతారు. దానికి ఏ విషయమైనా అంటే ఏ బంధాన్నైనా సరే వాళ్ళ మైండ్లో బాగా పెట్టేసుకోరు. ఇప్పుడు తామరాకు మీద నీటి బొట్టు ఎలా ఉంటుంది? తామరాకు ఉంటుంది, నీటి బొట్టు రౌండ్గా బిందువులా ఉంటుంది. సో వీళ్ళు ఏ రిలేషన్స్లో ఉన్నా వీళ్ళు అనుకునే గోల్స్లో, వీళ్ళు అనుకునే ప్లాన్స్లో ఉంటారు తప్ప దాంట్లో మొత్తం నిగుడు అయిపోరు. అంటే లోపలికి వెళ్ళిపోయి వాళ్ళు లేకపోతే బతకలేము అని అనుకోరు. అలాంటి తత్వాన్ని వీళ్ళు మార్చేస్తారు. అంటే వాళ్ళు లేకపోతే బతకలేమేమో, వాళ్ళ కోసం చేసేయాలేమో అనే తత్వాన్ని తీసుకొస్తారు. ఈ శుక్రుడు కలయిక, శుక్రుడు అండ్ కుజుడు, ఈ రెండు కూడా అంత మంచి ఫలితాలు కాదు. అందుకే మిథున రాశి వాళ్ళు ఎవరెవరు జాగ్రత్తగా ఉన్నారంటే వ్యాపారస్తులు, విద్యార్థులు, మిగతా అందరికీ మిశ్రమ ఫలితాలే. పెద్ద ఇబ్బంది ఏం లేదు, అంత పెద్ద కష్టాలు ఏం లేవు. వివాహ ప్రయత్నాల్లో వివాహాలు అయ్యే అవకాశం ఉంది, వివాహ ప్రయత్నం ఫలించే అవకాశం ఉంది. అలాగే సంతాన భాగ్యం కోసం ఎదురు చూసేవాళ్ళు సంతాన భాగ్యం కలిగే అవకాశం ఉంది. ఒక్క జాగ్రత్త ఉండవలసిన వీళ్ళు మాత్రమే. ఇంకా రాజకీయ నాయకులు, మీడియా రంగంలో ఉన్న వాళ్ళు కూడా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఏ విషయంలో వీళ్ళు ఎక్సైట్మెంట్ అయిపోయి దాన్ని రివీల్ చేస్తారో దానివల్ల అది ఇబ్బంది రావచ్చు, లేకపోతే మంచి ఫలితము రావచ్చు. ఇది రెండు ఎందుకు చెప్తున్నాం అంటే వాళ్ళ జాతకంలో నిజంగా బ్రహ్మాండంగా యోగమైన జాతకం ఉన్నా, ఫలితాలు బాగున్నా ఇవి మంచి ఫలితాలే. వాళ్ళ జాతకంలో ఫలితాలు బాగాలేకపోతే ఇవి వ్యతిరేకమైన ఫలితాలే వస్తాయి. ఇంకా ఏమైనా చూసుకోవాలంటే దశమ స్థానంలో శనేశ్వరుడు, దశమ స్థానంలో శనేశ్వరుడు వక్రించి ఉన్నాడు. దీనివల్ల ఏంటంటే కాస్తంత వీళ్ళకి వక్రించడం వల్ల కాస్త ఉపశమనం చెప్పచ్చు. ఏంటంటే కష్టం తగ్గుతుంది, పని ఒత్తిడి తగ్గుతుంది, ఏ పనైనా చేయాలంటే ఒక క్లారిటీగా చేసుకుంటూ వెళ్తారు. సొంత ఆలోచన చేస్తే మాత్రం పనిచేయదు. ఎందుకంటే బుధుడు ఇక్కడ ద్వితీయ స్థానంలో రవితో కలిసి యోగించట్లేదు, ఈ రెండు వ్యతిరేకంగా ఉన్నారు. అందుకే సొంత ఆలోచన కాకుండా స్నేహితులు కానీ, లేదా భార్య అయితే భార్య, భర్త అయితే భార్య, భార్య అయితే భర్త, ఇలా వీళ్ళు కానీ ఏదో ఒక వాళ్ళ ఆలోచన తీసుకొని ముందుకు వెళితే అన్ని పనులు అనుకూలంగా ఉంటాయి. వీళ్ళ సొంత ఆలోచనలు చెడిపోయే అవకాశం ఎక్కువగా ఉంది. ఇది మిథున రాశి వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు.
అంటే గోచార పరంగా ఇప్పుడు ఫలితాలు ఏమన్నా బాగుందంటే బాగుందని చెప్తారు, కానీ కామెంట్స్లో కొంతమంది మేడం మీరు బాగుంది అంటున్నారు, మా జీవితం ఎలాగే ఉంది మేడం, ఎక్కడ తీసింది అక్కడే ఉంది అని అనుకుంటూ ఉంటారు. ఎందుకు ఇలా జరుగుతుంది అంటారు?
ఇది జాతకాన్ని ఖచ్చితంగా పరిశీలించుకోవాలమ్మా. ఎందుకంటే మన జాతకం అనేది పురుషార్థాలు అంటారు. అంటే ధర్మార్థ కామ మోక్షములు. ధర్మార్థ ధర్మం, అర్థం, కామం, మోక్షం. ఈ ధర్మార్థ కామ మోక్షాల స్థానాల్లో ఏది పడిందో, ఒకవేళ రాశి పడినా ధర్మంలో పడితే వాళ్ళ జీవితం ఒక విధంగా ఉంటుంది, అది కామంలో పడితే అది ఒక రకంగా ఉంటుంది, అర్థంలో పడితే ఒక రకంగా ఉంటుంది, మోక్షంలో పడితే ఒక రకంగా ఉంటుంది. సో వీళ్ళు రాశి ఎక్కడ పడింది, తర్వాత రాశి అంటే చంద్రుడు ఉన్న రాశి అంటే వీళ్ళు పుట్టినప్పుడు చంద్రుడు ఎక్కడున్నాడో దాన్ని రాశి కింద లెక్కేస్తాం.
వీళ్ళు పుట్టిన టైం ఉంటుంది, ఆ టైంని లగ్నం కింద లెక్కేస్తాం. సో లగ్నం ఏమైంది, ఈ లగ్నం ఎక్కడ పడింది, ఈ ధర్మార్థ కామ మోక్షాల్లో పడిందా చూసుకోవాలి. అలాగే కారకత్వాలు చూసుకోవాలి, దశ అంతర్దశలు చూసుకోవాలి. పుట్టినప్పుడు నక్షత్రం వంశోదయ దశ అని ఉంటుంది. పుట్టగానే తల్లిదండ్రులకు బాగా యోగం ఉంటుంది. కొంతమంది పిల్లలకి వాళ్ళ యోగం అనుభవించాల్సింది తల్లిదండ్రులకు వస్తుంది. ఎందుకంటే మరి వాళ్ళు అనుభవించారు కదా, వాళ్ళు కార్లో తిరగాలి, తల్లిదండ్రులకి కారు లేదు, వాడు పుట్టగానే కారు కొనిస్తారు. ఎందుకంటే వాడు కార్లో తిరగాలి యోగం ఉంది అబ్బాయికి, అందుకే కారు కొంటారు. అదే ఆ అబ్బాయి మంచి కంఫర్ట్గా ఇల్లు ఇంట్లో ఉండాలనుకున్నాడు, అలాగే సొంత ఇల్లు ఉంటుంది. ఇలాంటి విషయాలన్నీ కూడా జాతక పర్సనల్ జాతకంలోనే వస్తాయి. మా జీవితం ఇలాగే ఎందుకుంది అంటే మీరు పర్సనల్గా జాతకం చూపించుకోవాల్సిందే. చూపిస్తేనే మీరు పూర్వజన్మ ఏం చేశారు, అసలు ఈ జన్మ ఎందుకు తీసుకున్నారు, ఈ జన్మలో మీరు ఏం చేయాలనుకుంటున్నారు, అది భగవంతుడు నిర్ణయించి వస్తారు. ప్రతి భూమి మీద ప్రతి ఒక్క మనిషి భూమి మీద రావడంతో ఒక ఆశయంతో వస్తారు. ఆ ఆశయం అనేది ఏంటి అనేది తెలుసుకోవాలి. అలా తెలుసుకోవాలంటే మన జాతకం చూసుకోవాల్సింది. అంతేగాని మనం గోచార ఫలితాలు మన పర్సనల్ జాతకానికి ఎప్పుడు కూడా అంటే పర్ఫెక్ట్గా మ్యాచ్ అవుతాయని కాదు. ఒక్కొక్కసారి ఏంటంటే ప్రకృతి మనకి సహకరిస్తుంది. గోచార ఫలితాల్లో అనుకూలంగా ఉంటే మన జాతకంలో ప్రతికూలంగా ఉన్నప్పటికీ కూడా ప్రకృతి మనకి సహకరిస్తుంది. ఇప్పుడు నువ్వు నాకు తినే యోగం లేదనుకోండి, సరే పక్క వాళ్ళు తినే యోగం పెట్టే నేను అవకాశం ఉంటుందా, నేను అన్నం పెట్టగలుగుతాను. చాలామంది డైటింగ్ అని చెప్పి తిని తిన్న మానేస్తున్నారు పాపం. ఓన్లీ మన జ్యూసులు ఫ్రూట్స్ తాగుతున్నారు. వాళ్ళు తినే యోగం ఉంది కదా వాళ్ళకి, శుభ్రంగా తినచ్చు వాళ్ళు, ఆయన ఎందుకు డైటింగ్ చేస్తారు? అది వాళ్ళ జాతకంలో ఉండే అర్థం అన్నమాట. అంటే వాళ్ళ జాతకంలో కర్మ అనుభవించాలి. ఇన్ని రోజులే బియ్యం గింజలు తినాలని రాసింది, అన్ని రోజులు బియ్యం తినేస్తే అలా ఆపేస్తారు, మిగతా మిగతా ఆహారాలు తింటుంటారు. ఇలా ప్రతిదీ కూడా మన జీవితాన్ని జాతకాన్ని ముడివేసుకుని చూసుకుంటుంటే రైట్ అండ్ రాంగ్ తెలుస్తుంటుంది ఎప్పుడు కూడా.
ఇక ఎలాంటి పరిహారాలు తీసుకుంటే బాగుంటుంది అంటారు
ఈ మాసం వీళ్ళు శ్రావణ మాసం చక్కగా శ్రావణ మాసం వీళ్ళంటే శనివారాలు శుభ్రంగా ప్రతి శనివారం వెంకటేశ్వర స్వామి దేవాలయానికి వెళ్ళడం, అక్కడ 2 ప్రమిదల్లో ఆవు నెయ్యితో దీపారాధన చేయడం, కుదిరితే చలివిడి చేసి నైవేద్యం పెట్టి పానకం వడపప్పు చలివిడి నైవేద్యం పెట్టడం, కుదరకపోతే అరటిపళ్ళు కొబ్బరికాయ నైవేద్యం పెట్టి 2 దీపాలు వెలిగించి 21 ప్రదక్షిణాలు చేసి దండం పెట్టుకుంటే ఆ వారం అంతా అనుకూలంగా జరుగుతుంది వీళ్ళకి. అలా ఎన్ని శనివారాలు వస్తే అన్ని శనివారాలు చక్కగా శ్రావణ మాసం అంతా ఈ మిథున రాశి వాళ్ళు చేసుకుంటే మంచి ఫలితాలు. ఓం నమో నారాయణ, ఓం నమో నారాయణ అని మంత్రాన్ని ఎక్కువగా జపం చేసుకుంటూ మనసులో ఎక్కడ ఎప్పుడు కుదిరితే అప్పుడు మనసులో అనుకుంటూ ఆలాపనగా చేసుకుంటూ వెళ్తే బుద్ధి సక్రమంగా పనిచేస్తుంది. ఇది వీళ్ళు చేసుకోవాల్సిన జాగ్రత్తలు.
ఓకే, ఓవరాల్గా మిథున రాశి వాళ్ళు ఈ నెల ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి పరిస్థితులు ఎదురవుతాయి అద్భుతంగా వివరించారు. ధన్యవాదాలు మేడం.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.